Srimani Kavana సమీరాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి నా కవిత అదిగో ఆశల తీరం. వెలిసిపోయింది లోకం కాదు, వెలుతురును ఆహ్వానించలేని జీవితం. ఎన్ని పుటలను నింపుతున్నా వెలితి వేలెత్తి చూపిస్తుందంటే ఖచ్చితంగా లోపం నీ లోపలి మనిషిదే. నైరాస్యం బడబానలం దహించిపోతే నీదే తప్పు. కంటకాలు తారసపడతాయని కాలు కింద పెట్టనంటే ఎలా? ఎన్నిసార్లు ఉరుముతున్న మేఘాన్ని చూసి ఉలిక్కిపడలేదు? ఆకాశం ఏమైనా బ్రద్దలైందా? కథ అన్నాక నిదానంగా సాగిపోతుందా? మలుపులు కొసమెరుపులు మామూలే. కుండపోత వర్షానికి అరచేతుల గొడిగేస్తే ఆగిపోతుందా? ఏదో పెనుస్వప్నం కబళిస్తుందని రాత్రి చుట్టూ కంచెన వేస్తే కమ్మని నిద్ర కరుణిస్తుందా? ఆలోచించు. అత్యాశల నీడలో సేదతీరుతున్నావేమో. ఒక్క కన్నీటి చుక్క వేదనకు నిర్వచనం మాత్రమే కాదు, కట్టలు తెంచుకున్న ఉద్వేగానికి, వెల్లువెత్తిన సంతోషానికి చివ్రాలుగా నిలుస్తుంది సుమా. ఏం లేదు, కొన్ని అందమైన అనుభూతులను ఒడిసి పట్టుకుని ఎడారి గుండెను సుతారంగా తడుపుకో. ఒక్క క్షణం ఏకాంతంగా కూర్చుని ఎదతడిపిన ఆ గీతాన్ని శ్రావ్యంగా ఆలపించు. తనివి తీరా సేదతీరు. అంతరంగం ఉత్తుంగ తరంగమవుతుంది. గాయాల పాలై గూటికే పరిమితమైన మనసు గువ్వకు కొత్త రెక్కలు తొడిగి తీరాలి. ఏ సుడిగాలికైనా ఎదురొడ్డి నిలబడే ధైర్యాన్ని గుమ్మరించి రివ్వున ఎగిరే సామర్థ్యాన్ని కానుకిచ్చి చూడు. అప్పుడే ఆశల తీరం సాక్షాత్కరిస్తుంది. అల్లంత దూరంలో కన్నులు చెదిరే కాంతిపుంజాలను అందిపుచ్చుకుని జీవితాన్ని దేదీప్యమానంగా వెలిగించి తీరుతుంది.